నాలుగో విడత డీఎస్సీ సర్టిఫికెట్ల పరిశీలన అనంతపురం విద్య, న్యూస్ టుడే, మెగా డీఎస్సీ 2025లో మెరిట్ సాధించిన అభ్యర్థుల నాలుగో విడత ధృవపత్రాల పరిశీలన గురువారం జరిగింది. ఇందులో కేవలం ఇద్దరు అభ్యర్థులకు మాత్రమే కాల్ లెటర్లు వచ్చాయి. అయితే ఆ ఇద్దరిలో ఒకరు అందుబాటులో లేరని అధికారులకు సమాచారం అందగా, ఆమె కుటుంబ సభ్యులు సర్టిఫికెట్లతో డీఈఓ కార్యాలయానికి వచ్చారు. అభ్యర్థి లేకపోయినా ధృవపత్రాలు పరిశీలించారు. మరో అభ్యర్థి ధృవపత్రాలు కూడా పూర్తిగా పరిశీలించారు. ఈడబ్ల్యూఎస్ ధృవపత్రాలు సమర్పించిన వారు 136 మంది ఉండగా, వారిలో ఆరుగురు అర్హులు కాదని ఇతర అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. వివాహం అయిన మహిళా అభ్యర్థుల సర్టిఫికెట్లు భర్త పేరు మీదుగా కాకుండా తండ్రి పేరు మీదుగా పరిశీలించారు. వాటి వివరాలను రాష్ట్ర అధికారులకు పంపించారు. అదేవిధంగా ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులుగా ఎంపికైన ఒక అభ్యర్థి దివ్యాంగుల కోటాలో ఉండగా, గురువారం వైద్య అధికారులు అతని వికలత్వాన్ని పరీక్షించారు.